సో రైతులందరికీ నమస్తే. మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి గాలివీడు సంతకి అయితే వచ్చినామండి. సో గాలివీడు సంతలో ఎర్ర పొట్టేలు, ఎర్ర గొర్రెలు, ఈ మొత్తం అంతా ఫేమస్ అనమాట. ఎర్ర జాతి కావాలంటే ఇక్కడే దొరుకుతుంది. సో ఎవరికైనా కావాలంటే ఒకసారి నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నేను ఇక్కడ గాలివీడు సంతలో అయితే అవైలబుల్లో ఉంటాను. ఒకరోజు ముందే కాల్ చేస్తే నేను వచ్చేస్తాను అనమాట. సో ప్రజెంట్ వచ్చేసి అన్నమయ్య డిస్టిక్, రాయచోటి తాలూకా అండి, గాలివీడు మండలం. గాలివీడులో వచ్చేసి స్టార్టింగ్లోనే ఉంటుంది సంత ఎడం పక్క. సో సంత అయితే పొద్దున్నే మూడు నాలుగు నుంచి స్టార్ట్ అయిపోతుంది, మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే ఉంటుంది అనమాట. సో ఒకసారి లేట్ చేయకుండా సంతలో ఏ విధంగా రేట్లు ఉన్నాయో ఒకసారి నేను కూడా చూపిస్తాను. సో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడైనా స్కిప్ చేయొద్దని. స్కిప్ చేస్తే మీరు రేట్లు అనేవి కనుక్కోలేరు కరెక్ట్గా. స్కిప్ చేయొద్దని లాస్ట్ వరకు చూడండి వీడియోని. అలాగే ప్రతి ఒక్క గ్రూపులకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు ధరలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. సో ప్రతి మంగళవారం ప్రతి ముగ్గు ప్రతి మంగళవారం కదిరి సంత, ప్రతి గురువారం గాలివీడు సంత జరుగుతుందండి. ఈరోజు వచ్చేసి గాలివీడు సంతలో మనము పోతులు మేకలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఈ భయంకరమైన పోతులు అయితే వచ్చినాయి అనమాట. ఒకసారి మీరు చూసుకోవచ్చు ఏ విధంగా ఉంది పోతు అని చెప్పేసి. సో చాలా ఉన్నాయి ఇట్లాంటి పోతులు చాలా ఉన్నాయి. లాస్ట్ వరకు చూడండి, చాలా చాలా చూపించాను వీడియోలో. ఓకే, ఈ పోతుల ధరలు మొత్తం కూడా చూపించి అడుగుదాము. పోతు చూసుకోవచ్చు ఎట్లుందని చెప్పేసి ఒకసారి అయితే అడుగుదాం. పెద్ద పోతులు భయంకరంగా ఉన్నాయి రెండు. ఎన్ని కేజీలు పడుతుందో ఒకసారి మీరు గెస్ట్ చేసి కామెంట్ చేయండి, నేను వాళ్ళకి అడుగుతాను. సో చూసుకోవచ్చు, భయంకరంగా ఉన్నాయి రెండు పొట్టేలు. నలభై ఆరు వేలు అయితే చెప్తున్నారండి. ఫార్టీ సిక్స్ థౌసండ్, నలభై ఆరు, ఫార్టీ సిక్స్ థౌసండ్, నలభై ఆరు ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಚಾಲೀಸ್ ಪಚ್ಚಿ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ, ನಲವತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చూసుకోవచ్చు, భారీగా ఉన్నాయి ఇవి. ఇంకా మన అక్క తెలిసిన అక్క రెండు పోతు పోతులు అయితే పట్టుకుంటుంది, అడుగుదాము. ఇంకా కదిరి సంత అయిపోయినా ఎట్లా చెప్పినావు ఏం కదా? ముప్పై. సో ముప్పై ఐదు వేలు అయితే చెప్తానండి. థర్టీ ఫైవ్ థౌసండ్, ಮೂವತ್ತೈದು ಸಾವಿರ. తీసుకో పాంచ్ హజార్ రూపాయలు బోల్రీ. సో వెయిట్ కూడా చూసుకున్నట్టయితే పద్దెనిమిది వేలు ఇరవై వేలు దాకా అయితే మాంసం పడేలాగా ఉంది అది. ఇంకా పక్కన అయితే పెద్ద పోతున్నా చూపిస్తా. ఇది చూడండి, మూడు పోతులు ఎట్లున్నాయి ఒకసారి, పెద్ద పెద్దవి
నా మాట విను. నువ్వు వినరా మామ, ఇడు నా మాట విను, తోలుకో.
ఒకసారి అడుగుదాం. ఏం బా?
వద్దు అట్టాడిదే అట్ట మళ్ళా నసుకు పని చేద్దాం. ముప్పై ఒకటి నీకు నచ్చిందా తోలు.
సో ఎట్లా ఎట్లా చెప్పినావు అబ్బాయి తల ఇది?
ముప్పై ఒకటి
కాదు, ఎట్లా చెప్పినావు అబ్బాయి తల ఇది? తల ఎట్లా చెప్తే తల తల ఎట్లా చెప్పినావు అంట? ఒకటి
రెండు యాభై ఆరు వేలు చెప్పిన.
యాభై ఆరు వేలు. ఈ రెండు ఇవి రెండు వచ్చేసి యాభై ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫిఫ్టీ సిక్స్ థౌసండ్, ಐವತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರಂತೆ ఇవి రెండు. సో రేట్లు మాత్రం భారీగా ఉన్నాయి ఈ వారము. పెద్ద పెద్ద పోతులు వచ్చినాయి ఈ వారము. ఏమ్మా ఎట్లా చెప్పినావా?
ముప్పై రెండు. రెండు పోతులు అండి, ముప్పై రెండు వేలు చెప్పింది. థర్టీ టూ థౌజండ్, ಮೂವತ್ತೆರಡು ಸಾವಿರ. కిస్పో దో హజార్ రూపాయలు బోల్ రీ.
నూరు రూపాయలు ఇస్తాను.
ఎట్లా చెప్పినావు బా? బాగున్నావా? ఎట్లా చెప్పినావు? ఎట్లా చెప్పినావు?
పదహైదు చెప్పినా.
ప- పద్నాలుగున్నర పదహైదు. సో పద్నాలుగున్నర పదహైదు చెప్పున్నాడంట దీన్ని.
అరవై వేలు చెప్పాలా?
చూద్దాం. ఎట్లా చెప్పినావు జత? ఎట్లా చెప్పినావు జత? అయ్యా మూడు ఎట్లా చెప్పినావు బా? మూడు యాభై వేలు చెప్తున్నాడు అంట. సైజ్ చూసుకోండి ఒకసారి. మూడు యాభై వేలు, పచాస్ హజార్ రూపాయలు బోల్రీ. మూడు యాభై వేలు. సంతలో మాత్రం గిజి గిజి ఫుల్గా ఉండదు ఈ వారము. ఏనా బాగున్నారా? అయిపోయినా అమ్మేసిరా అవి? సో అన్న దగ్గర ఎనీ టైం కూడా ఉంటాయన్నమాట. మేము పోతులు భయంకరమైన పెద్ద పెద్దవి ఉంటాయి. సో ఒకసారి అడుగుదాం. ఏం బా మూడు ఎట్లా చెప్తివి? మూడు
చెప్తాను బాబు, బాగా ఎంత మంచి పిల్లలు, మంచి పిల్లలు అయ్యే.
ఎంత చెప్పినావు?
ఇరవై చెప్పినా.
ఇరవై.
ఇరవై నాలుగు.
మూడు పిల్లలు యా ఇరవై వేలు చెప్పున్నాడంట. Twenty thousand.
రాము బాగా ఎంత మంచి పిల్లలు.
ఏ ఎట్లా చెప్పినాను ఇది పోతు?
పదహారు వేలు చెప్తా.
పదహారు వేలు. సో ఇది వచ్చేసి పదహారు వేలు అయితే చెప్పున్నాడండి. సిక్స్టీన్ థౌసండ్, ಹದಿನಾರು ಸಾವಿರ అంటే. అయిపోయినా కదిలేటివన్నీ అన్నీ తిరుపతి వాళ్ళకి ఎత్తి చేసా ఇట్లా?
అన్నీ వేరే వాళ్ళు.
ఓకే అన్న, వస్తానా తీసుకొని పోదురా. సో ఇటు చూసుకోండి, ఇంకా రెండు పోతులు అయితే ఉన్నాయి భయంకరమైనవి. పోతా ఉండ చూస్తా, వెయిట్ ఒక్క నిమిషం ఫ్రెండ్స్. సో చూసుకోండి, రెండు పోతులు భారీగా ఉండేవి. వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. భారీగా ఉండే పోతులు. మనకు తెలిసిన పెద్ద అయిపోయినాడు ఇక్కడ, తక్కువ ధరలకే ఇస్తా ఉంటాడు అని చెప్తా చెప్తున్నాం కదా. ఏం బా బాగున్నావా? బాగున్నావా? ఎట్లా చెప్పినా ఏం కదా? రెండు ఇరవై ఐదు. సో ఇవి రెండు వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నానండి. Twenty five thousand. ಬಿಸ್ತು ಪಾಂಚ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ. ట్వంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాడు. బాగున్నాయి. ఇంకా వాటి పక్కన ఇంకా పెద్ద ఆయన ఉన్నాడు, ఈయన కదిరాయన. మూడు పోతులు ఉన్నాయి. ఏం బా బాగున్నావా? ఎట్లా చెప్పినావు? ఎట్లా చెప్పినావు? నలభై ఐదు. నలభై ఐదు. సో నలభై ఐదు వేలు అయితే చెప్తున్నానండి. Twenty five thirty forty five thousand. చాలీస్ పాంచ్ హజార్ రూపాయలు బోల్ నలభై ఐదు ಸಾವಿರ. ఓకే. సో పోతులు అనేటివి పెద్ద పెద్దవి ఈ వారం భయంకరంగా వస్తున్నాయి కాబట్టి ఇక్కడ చూడండి, ఇది పెద్ద పోతు చాలా బాగుంటుంది. ఎంత చెప్పినావు నా ఇదినా? ఎంత చెప్పినావు? ఇరవై ఐదు. సో ఇది వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నారంట. ట్వంటీ ఫైవ్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ. ಬಿಸ್ಪ ಪಾಂಚ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ.
పోతులు కొన్నాడేమో, కొన్ని ఎత్తుకొని పోతున్నాడు పెద్ద ఆయన. అడుగు, ఏం బాగా కొన్నావా అయ్యా? ఎంత పడినాయి?
ముప్పై రెండు.
ముప్పై రెండు. సో ఇవి వచ్చేసి ముప్పై రెండుతో కొన్నారంట. సో ఇక్కడ చూడండి, నాలుగు పోతులు బాగున్నాయి. మూడు నల్లవి, ఒకటి ఎర్రది. అడుగుదాం. ఏం బా ఎట్లా చెప్పినా తల ఇది? ఎట్లా చెప్పినావు? ఒకటి
జత ముప్పై వేలు.
జత ముప్పై. సో జత వచ్చేసి ముప్పై వేలు అయితే చెప్తున్నారండి. థర్టీ థౌజండ్ తీసారు రూపాయలు, మూవತ್ತು ಸಾವಿರ. బాగున్నాయి పోతులన్నీ బాగున్నాయి. బట్ ఏమంటే కొద్దిగా రేట్లన్నీ కూడా బాగా చెప్తున్నారు. చూద్దాం. ఏడ మూడు ఉన్నాయి. ఎట్లా చెప్పినా అబ్బాయి ఇది ఒకటి?
డెబ్బై ఎనిమిది వేలు.
మూడు డెబ్బై ఎనిమిది లక్ష చెప్పు అక్కడ ఇస్తుంది డెబ్బై కాడికి. కదిరి అయిపోయినా కదిరిలో. చూడండి పోతులు ఎట్లా ఎట్లా ఉన్నాయి భయంకరంగా. ఇక్కడ ఒక పోతు చూడండి, ఇది చాలా బాగుంటుంది. ఎట్లా చెప్పినా ఇది? ఎట్లా చెప్పినా జత?
జత నలభై ఎనిమిది వేలు చెప్పిన.
నలభై ఎనిమిది. సో వచ్చేసి నలభై ఎనిమిది వేలు చెప్తున్నాను అండి. ఫార్టీ ఎయిట్ థౌసండ్, నలభై ఏడు ಸಾವಿರ అంటారు. చాలీస్ ఆట్ హజార్ రూపాయలు బోల్ రే. ఇందాక మీకు చూపించాను ఇవన్నీ కూడా. సో సంతలో మొత్తం కూడా చూపిస్తాను సార్. ఇది చూడు పోతు ఎట్లుందో భయంకరంగా భారీగా ఉంది పోతు. ఇది అప్పుడు మీరు చూస్తున్నారు వీటిని. ఇంకా ఇక్కడ అన్ని మేకలు ఉన్నాయి కొన్ని. ఏం బా ఎట్లా చెప్పినా ఇది? ఎట్లా చెప్పినా ఏం కదా? ఎంత చెప్పినావు అంట?
పదిహేడున్నర చెప్పిన.
పదిహేడున్నర. సో ఇది వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నానండి. సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೇಳು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ఏం బాగా కొంటారా ఇది? ఎంత పడింది?
ఎన్ని కాలేమే?
ఏమన్నా కొనేది లేదులే, మన యూట్యూబ్లో నాకు కొనేది లేదు. నేనా బాగున్నావా? ఎట్లా చెప్పినా ఈ రెండు?
మేక పోతున్నా ముప్పై వేలు చెప్పు.
మేక ఇది పోతు దాందేనా పిల్లది? ఈ మేక
కాదు.
దాని కదా కట్టిందే ఎట్లా అది?
అదే అది పిల్ల మేక.
ఇదే అదే అదే. సో ఓకే ఫ్రెండ్స్, చూసుకోండి. చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి, అడుగుదాం.
సాడే చేదేమో.
ఇది ఆరున్నర అంట.
పన్నెండు వేలు నేను చెప్తాను, పన్నెండుకైనా ఇబ్బంది లేదు.
ఎంతంట?
పదకొండు వేలు కొన్నా అంటే పదకొండు వేలు ఏం పర్వాలేదు కొన్నాడు అంటున్నా.
తీసుకో, బాగుంది. పదకొండు వేలు కొన్నాడంట. కామెడీ చేస్తారనమాట సంతల్లో. బాగుంటాయి మేకలు. మూడు పిల్లలు ఉన్నాయి. ఎంత చెప్పినారు పై మూడు మరకలు?
మరకలే
ఎట్లా చెప్పినా?
మూడు చూడ
చూడు, మూడు మంచి మనకు మేపుకున్నాను.
యూట్యూబ్లో న్యూస్లో పెట్టేయకలే అట్ట.
న్యూస్లో పెట్టేది
పద్నాలుగు వేలు అయ్యా, మూడు పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు మూడు మరకలండి, పద్నాలుగు వేలు అయితే చెప్తున్నారు. కొంటానే ఉన్నారు, ఎత్తుకొని పోతానే ఉన్నారు. ఎట్లా చెప్పిన అబ్బా ఇది పోతా అది? సో మేక పిల్ల అండి, పదహైదు వేలు చెప్తున్నారు. పోతు పిల్ల అంట ఒకటి. పెంచుకోవడానికి పిల్లలు కూడా తెచ్చినారు చిన్న చిన్నవన్నీ ఈ వారం బాగా. పోటీలు చిన్న చిన్నవి, ఒకటిన్నర నెల రెండు నెలల పిల్లలు, అది రెండు నెలల ఒకటిన్నర నెలల పిల్లలు అనేది తెచ్చినారు. పోతులు మరకలు. ఎట్లా చెప్తాను జత?
ఏడు వేలు చెప్తాను, వాళ్ళు మూడు వేలు అడుగుతా అంటే అబ్బి మూడున్నర ఇవ్వని అబ్బి
ఏడు వేలు
మూడున్నర.
మూడున్నరతో వేసుకోమంటాడా? సో జత వచ్చేసి మూడున్నరతో వేసుకోమంటున్నారు. బాగుంటాయి పిల్లలన్నీ కూడా బాగానే ఉన్నాయి పిల్లలు. మూడున్నర అంటే ఒక్కొక్కటి
పదహారు వేలు పదమూడు వేలు.
పదిహేడు పదిహేడు వందల యాభై రూపాయలు పడుతుంది ఒక్కొక్క పిల్ల. ఓకే, ఏ రెండు పోదంలే. ఏ అటు చెప్పినావా?
అరవై ఆరు చెప్తాను రెండు.
బా బాగున్నావా? ఎంత? నలభై ఆరా?
నలభై ఆరు చెప్తా.
సో నలభై ఆరు వేలు చెప్తున్నానండి. ఫార్టీ సిక్స్ థౌసండ్, నలభై ఆరు వేలు చెప్తానండి.
వాళ్ళ ఫోటోలు తీ బాగా, వాళ్ళ ఫోటోలు తీ చెప్పొచ్చు వాళ్ళ ఇది.
సో నలభై ఆరు వేలు చెప్తున్నానండి. ఫార్టీ సిక్స్ థౌసండ్, నలభై ఆరు ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. చాలీస్ పచ్చి హజార్ రూపాయలు బోల్రీ. సో చూసుకోవచ్చు ఇలా. ఓకే,
నలభై ఆరు చెప్పండి, నలభై కడుగుతాను.
నలభై ఆరు అడిగి నలభై అడుగుతున్నారా?
నలభై కడిగినాం, ఆయన నలభై ఆరు చెప్పినాడు,
ఏ ఎత్తుయా?
నలభై ఆరు వేలు ఇమ్మన్నా.
నలభై కడుగుతున్నాం.
నలభైకి అడుగుతున్నారు.
తిరుపతి మాది.
ఇంకో వెయ్యి అట్లా ఇట్లా చేసేసి వాళ్ళు తిరుపతికి పోతా మళ్ళా.
ఫోన్ నెంబర్
మొబైల్ నెంబరా చెప్పు.
double eight nine seven zero double one three six four.
Double eight nine seven zero double one three six four.
Chandra.
ఎన్నైనా చంద్ర. సో వచ్చేసి ఇంకా పక్కన చూసుకునే మేకలు అయితే ఉన్నాయన్నమాట.
ఇడిపిన సంతోషంగా
ఎట్లా చెప్పినా? ఎంతంట?
ఇడిపి వాళ్ళు వ్యాపారం పెద్దోని అని చెప్పేది కాదు, పది మంది చెప్పి నిన్నే వచ్చారా?
సంతలో ఎవరినన్నా అడిగి ఉందా ఇక్కడ?
ఏడి అడుగుతాను చూసుకుంటే మేకలనే, బట్ ఎవరు లేరనమాట ఇక్కడ మేకల దగ్గర. ధర అయితే అడుగుదాం. ఏం బాగా ఎటు చెప్పిన జత ఇవి? సో జత వచ్చేసి పదమూడు వేలు చెప్తానండి, థర్టీన్ థౌసండ్, ಹದಿಮೂರು ಸಾವಿರ, తేరా హజార్ రూపాయలు బోల్. ఏంటండి మేక పిల్లలు అయితే ఉన్నాయండి, కట్ట కట్ట. ఒకసారి అడుగుదాం. ఎట్లా చెప్తారన్న మేక పిల్ల అది? కట్ట కట్ట చెప్తున్నారా?
ఆటి అయిపోతే
వా మా ఇప్పుడు బాగున్నా భయ్యా. కదిరి అయిపోయినా హే ఎక్క ఏం బా బాగున్నావు కదా?
బాగున్నాంబా.
కదిరి కదిరి అమ్మేసి అన్నీ ఎట్లా చెప్తాను ఇది జత?
అమ్మేస్తుంది. పదిహేడున్నర చెప్తున్నాము, పదహైదు పదహైదు వేలు అడుగుతున్నారు.
పదిహేడు పదహైదు వేలు తడుతున్నారు. అంటే పిల్లలు ఎట్లా కాలు కిందనా పిల్లలన్నీ?
పిల్లల కాళ్ళకి ఐదు పిల్లలు.
ఐదు పిల్లలు కాలు కింద. సో ఈ ఐదు పిల్లలు కాలు కింద, మిగతావన్నీ జత పదిహేడున్నర చెప్తున్నారు, పదహైదు అడుగుతున్నారు. అంతే పదహైదున్నరకి ఎత్తాలనే.
అంతే, ఇంకేం చేస్తావు?
<laughs> సో పదహైదు వరకు అయితే అడుగున్నారంట, పదహైదున్నరకి అయితే ఇవ్వాలని సిద్ధంగా ఉన్నారండి. ఒక ఐదు పిల్లలు అయితే కాలు కింద ఇస్తున్నారు ఇవన్నీ ఐదు. ఓకేనా, అట్లయితే వస్తానా?
Okay okay.
So ఇందాక దా పొట్టేల వీడియోలో ఈ పొట్టేలు తీయలేదనమాట. సో అందుకని చెప్పేసి ఇప్పుడు తీస్తాను, చూసుకోండి ఒకసారి. పొట్టేల వీడియోలు ఏమైందిరా అంటే ఈ వారం నిన్న ఈ పొట్టేళ్ళు చూసుకోలే నేను. ఓకే బాగున్నాయండి నెల్లూరు. ఒకసారి ఇక్కడ ఉన్నా చూసుకోవచ్చు మేకలు. పిల్లలు కూడా చాలా చాలా మంది చాలా చెప్తున్నారు పిల్లలు పిల్లలని కూడా. ఎట్లా చెప్తారా నా జత చెప్పలే. సో ఇవి మేకలే అనమాట పిల్లలని కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. సో ఈ వారం మేము కూడా కరెక్ట్గా రాలే. నెక్స్ట్ వారం అయితే మంచి వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను గాలివీడు సంతవి. ఈ వారం తక్కువ వచ్చినాయి కాబట్టి తక్కువ వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను, కరెక్ట్గా లేదు. సో జై జవాన్ జై కిసాన్. మన వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. ప్రతి ఒక్క గ్రూపులకి వీడియోని అయితే షేర్ చేయండి.